దక్షిణ telangana ముఖ్యమంత్రి, ప్రత్యేకంగా కొడంగల్కే పరిమితమైన ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన తర్వాత 420 పనులు చేస్తున్నాడు. ఆ రోజు ఏం చెప్పాడు ఈ అనుముల రేవంత్ రెడ్డి గారు? మోసగారి, అబద్ధాల పుట్ట, అహంకారి, మాట నెరవేర్చటం అని ఉండదు, మాట తప్పటమే ఉన్న రేవంత్ రెడ్డి ఢిల్లీ వీధుల్లో, ఏఐసిసి ఆఫీసులో కంపౌండర్ తిరుగుతున్నాడు, కంపౌండర్ లాగా, క్లర్క్ లాగా. telangana రైతుల భవిష్యత్తుని ఇక్కడ వాళ్ళ బతుకు, వాళ్ళ మానాన వాళ్ళని వదిలేసి నీళ్లు లేవు, కరెంటు లేదు, పట్టించుకునే వాళ్ళు లేడు. ఒక్కొక్కడు ముఖ్యమంత్రి, మంత్రులు ఢిల్లీలో ఫ్లైట్లల్లా, స్పెషల్ ఫ్లైట్లలో తిరుక్కుంటా బేగంపేటకి వెళ్ళి బిల్డర్ల దగ్గర, కాంట్రాక్టర్ల దగ్గర 8% 9% వసూలు చేసిన సుమారు 3000 కోట్లని ఢిల్లీకి స్పెషల్ ఫ్లైట్ల కొండపోయి ఎవరు ఎంత ఎక్కిస్తారా, ఎవరికి మళ్ళీ ముఖ్యమంత్రి పదవి వస్తుందా, ఎవరికి ఇంకా మంత్రి పదవులు వస్తాయని ఆ పనులు ఉన్నారు. ఒక్కసారి పాత్రికేయ మిత్రులు, ఈ కొడంగల్ ముఖ్యమంత్రి 2 రోజుల కింద ఢిల్లీకి వెళ్ళి ఫ్లైట్ దిగాడు. ఎవరన్నా బుద్ధున్నోడు, ఎవరన్నా ప్రజల బాగోగులు పట్టించుకున్నాడు, రైతుల బాగోగులు పట్టించుకున్నాడు, రైతులు ఈ రోజు కన్నీళ్ళకు కారణమైనోడు ఏం చేయాలా? ఫస్ట్ యుద్ధ ప్రతిపాదకన రివ్యూ పెట్టాలా, మంత్రివర్గ సమావేశం ఏర్పడియాలా. రైతులకు సాగునీరు సమస్య ఎక్కడుంది, కరెంటు సమస్య ఎక్కడుంది, ఎండిపోయిన రైతులను ఏంటని ఐడెంటిఫై చేసి నష్టపరిహారం ఇవ్వాలి. కానీ ఇప్పుడున్న పైరవికారి ముఖ్యమంత్రి, దక్షిణ telanganaకి పరిమితమైన ముఖ్యమంత్రి ఎయిర్పోర్ట్ లో దిగి సక్క తుక్కు కూడా పోతాడా? మళ్ళా గాంధీలకు బానిసలు తయారైన telangana. కాబట్టి ఈరోజు చెప్తున్నా, ఒక్క మోసం కాదు, రైతుకు మొత్తం అంటే రైతు ప్రభుత్వం వస్తుంది అనుకుంటే రజాకారుల ప్రభుత్వం వచ్చింది telangana. రైతు రుణమాఫీ చేయలేదు, ఆడబిడ్డలకు 2500 ఇవ్వలేదు, 4000 రూపాయలు పెన్షన్ చేయలేదు, కౌలు రైతులకు డబ్బులు ఇవ్వలేదు. చేసిందల్లా ఒక్కటే ఒక్కటి, అది కూడా ఈ రోజు మీకు పరిష్కారం చూపిస్తారు ఆడబిడ్డలు. పాత బస్సులలో మా అక్కచెల్లెలను ఎక్కిపించి నడుము నొప్పులు, ఒళ్ళు నొప్పులు చేసి ప్రతి ఒక్కళ్ళని ఈరోజు ఆర్థోపెడిక్ డాక్టర్లకు పంపించే కుట్ర చేసి అదొకటే. కాబట్టి ఒక్క బస్సు కొనలేదు. మోసకారి, నీ గత చరిత్ర అంతా మోసమే. పార్టీలు మారడం, ప్రజల్ని మోసం చేయడం. ఈ రోజు వల్ల telangana ప్రజల పట్ల, రైతుల పట్ల సానుభూతి లేకుండా, సహకారం అందియకుండా, సహాయం చేయకుండా మళ్ళీ రైతులను నడి రోడ్డులో వదిలేసిన చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.